అందరికీ నమస్కారం. మహాలయ పక్షాల సందర్భంగా పితృదోషాలు తొలగి వారి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే, వారి ఆశీస్సులు ఉండాలంటే ఏం చేయాలి? వాటి గురించి తెలుసుకుందాం. పితృదోషం నుంచి బయటపడే సులువైన పరిష్కార మార్గం కూడా తెలుసుకుందాం. పితృదేవతలకు ముక్తినిచ్చే శ్మశాన నారాయణస్వామి ఆలయం అలంపురం. పితృదోషం మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను వంశపారంపర్యంగా అనుభవించడానికి మనం ఎలాగ హక్కు అర్హత పొందుతామో అలాగే తాతలు తండ్రులు చేసిన పాపపుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేస్తూ ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే అదే పూర్వీకులు పాపాలు గనక చేసి ఉంటే అది తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, ఏదైనా కానీ వారు చేసిన పాపకర్మలు ఆ వంశపారంపర్యంగా ఆ కుటుంబంలోని వారు అనుభవించక తప్పదు. మేము తెలిసి తెలియక ఏ తప్పు చేయలేదు కానీ బాధలను కర్మలను అనుభవిస్తున్నాను అనే బాధపడేవారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఒకటే, అదే పితృదోషం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయం. పితృదోషం ఉన్నవారు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలను చేయకపోయినా కుటుంబం ఇబ్బందుల పాలు అవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే మన పెద్దలు చేసిన పాప ఫలాలు వారి ఆస్తులను పంచుకున్నప్పుడు వారి పాపాలను కూడా ఖచ్చితంగా పంచుకొని తీరవలసిందే. పితృదోషం వలన కలిగే దుష్పరిణామాలు కొన్ని చర్చించుకుందాం. చిన్నవారు అకాల మరణం పొందటం, శరీరంలోని ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలవ్వడం, అప్పుల పాలు అవ్వడం, లేనిపోని అపనిందల పాలు అవ్వడం, మన ప్రమేయం లేకుండా ప్రమాదాలకు గురయ్యే జీవితాంతం కర్మలను అనుభవించటం, మన కళ్ళ ముందు మన పిల్లలు చెడు వ్యసనాలకు బానిసయ్యి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించటం, ఇలా వీటన్నిటికీ కారణం పితృదోషం. దీని నుండి విముక్తి పొందడానికి ఏకైక పరిష్కారం శ్మశాన నారాయణ్ణి ప్రసన్నం చేసుకోవటమే. అయితే ఈ శ్మశాన నారాయణుడి ఆలయాలు మన భారతదేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి కాశీ, రెండు పాపనాశి. అదే అలంపురం, జోగులాంబ, గద్వాల జిల్లా. అలంపురంలోని ఈ శ్మశాన నారాయణుడి ఆలయం గురించి కేరళ తాంత్రిక శాస్త్రంలో చెప్పటం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఈ శ్మశాన నారాయణ ఆలయం అలంపురంలో ఉన్నదన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే ఈ శ్మశాన నారాయణ్ణి ప్రసన్నం చేసుకుని మన బాధల నుండి విముక్తి పొందాలంటే ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. పాలు అన్నంతో చేసిన పాయసం, అన్నము, ముద్దపప్పు, నెయ్యి, వడ ఇవి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా శ్మశాన నారాయణుడికి నైవేద్యం పెడతారో ఆ ప్రసాదాన్ని వారి ఇంటి పేరు గల వంశస్థులు మాత్రమే దానిని స్వీకరించాలి, ఇతరులకు ఇవ్వకూడదు. స్వామికి తెల్లటి కండువ అలంకరించాలి. ఈ వంటలను స్వయంగా వండుకొని తీసుకుని వెళ్ళి నివేదన చేయాలి.
లేదా వెళ్ళడానికి వీలు లేని వారు ఖర్చులను ఇచ్చి అక్కడ పూజారిచే చేయించవచ్చు. అలంపురం తెల్లవారుజామునే వెళ్ళి తుంగభద్రా నది స్నానం చేసి అమ్మవారిని అయ్యవార్లను దర్శనం చేసుకున్న తర్వాత ఈ శ్మశాన నారాయణ్ణి సేవించుకొని ఇంకా వేరే చోటకు వెళ్లకుండా ఇంటికి చేరుకోవాలి. ఈ ఆలయ ప్రాముఖ్యము తంత్రగురు వేణుమాధవ నంబూద్రి ద్వారా తెలుసుకోవటం జరిగింది. ఈ అలంపుర శ్మశాన నారాయణ్ణి దాని ప్రాముఖ్యము కేరళ తంత్రశాస్త్రంలో లిఖించబడి ఉన్నదట. ఎంతోమంది పితృదోషంతో బాధపడేవారు ఉన్నారు. అలాంటి వారికి ఈ విషయం ఉపయోగపడుతుందని ఆశిద్దాం. చేరుకునే విధానం: అలంపూర్ హరిత హోటల్కు ప్రక్కన ఒక చిన్న దారి ఉంటుంది. ఆ చిన్న దారి ఎడమవైపున ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో పాపనాశేశ్వర ఆలయ సముదాయం ఉంటుంది. ఆలయ సముదాయంలో ఒక ప్రత్యేక ఆలయం శ్మశాన నారాయణుని ఆలయం. ఇంకొక ముఖ్య విషయం, శ్మశాన నారాయణుడి ఆలయ సమూహాలలో ప్రధాన దైవం శ్రీ పాపనాశేశ్వరుడు. ఏడవ శతాబ్దం నాటి అతి పురాతన అతి పెద్ద మరకత లింగం దక్షిణ కాశీ అంటారు. ఈ స్వామిని దర్శించుకున్నంతనే పాపాలు నాశనం అవుతాయని ప్రతీతి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ. ధన్యవాదాలు.